మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుకుందాం. ఇదివరకు మీరేమీ నా పేరట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. హల్లెలూయా. ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నాడంటే, మన సంతోషము పరిపూర్ణమగునట్లుగా మనము దేవుణ్ణి అడగాలంట. మనం ఏం అడుగుతున్నాం? చిన్న చిన్న అవసరాలకి, కొద్దిపాటి అవసరాలకి దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. అలా కాదంట. ఎలా అడగాలంటే, నీ సంతోషము దేవుని యందు నీ యందు పరిపూర్ణమగునట్లుగా నీవు దేవుణ్ణి అడగమని ఆయన చెప్తున్నాడు. ఇది వరకు ఎప్పుడైనా నీవు నన్ను అడిగావా? నీ సంతోషానికి సంబంధించిన, నీ జీవితానికి సంబంధించిన, నీ పర్సనల్గా ఎప్పుడైనా నీవు నన్ను అడిగావా అని ప్రభువు ఈ దినమున మనందరితో మాట్లాడుతున్నాడు. నీ జీవితంతో మాట్లాడుతున్నాడు, నీ కుటుంబంతో మాట్లాడుతున్నాడు, నీ జాబ్ విషయంలో మాట్లాడుతున్నాడు. నీ హృదయం సంతోషమగునట్లుగా పరిపూర్ణముగా నీవు నన్ను అడుగుము, అవి దొరుకు వరకు నీ పట్టు విడవక గట్టిగా అడగమని ప్రభువు చెప్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనము చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడు తండ్రి, ఇదిగో నా ప్రభ, పరిపూర్ణముగా ప్రభ మిమ్మల్ని అడుగుటకు మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మీ అభిషేకము ప్రభ వించున్న వాక్యం వించున్న వారందరి మీద విడుదల చేసి సహాయము చేయమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.